Welcome to S10 news. నేను మీ శంకర్. ఈరోజు న్యూస్ వాచ్లో మన ఛానల్కు అనుబంధంగా ఉన్నటువంటి సామాజిక తెలంగాణ దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తల్ని విశ్లేషణ చేద్దాం. ప్రధానంగా మన పేపర్లో వచ్చిన బ్యానర్ ఐటమ్ ఏంటంటే, నిన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టిండు. సినిమా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే కార్మికులకు వాళ్లకు ఇచ్చేటువంటి జీతాలు, వాళ్ళ టీఏడిఏల గురించి ఒక మీటింగ్ పెట్టిండు. సినీ కార్మికులకు సీఎం వరాల జల్లు అనేది ప్రధాన వార్తగా మన పేపర్లో రావడం జరిగింది. టికెట్ల రేట్లలో కార్మిక సంక్షేమం కోసం 20%. దీంట్లో కీ హైలైట్ పాయింట్స్ ఏంటంటే, రూపాయలు 10 కోట్లతో వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు, పెంచిన టికెట్ ధరల్లో 20% బోర్డులో డిపాజిట్, కార్మిక భవనానికి ప్రభుత్వ భూమి, వారి పిల్లలకు కేజీ నుంచి +2 వరకు ఇంటర్మీడియట్ వరకు ఉచితంగా విద్య, స్టంట్ మాస్టర్ల రిహార్సల్స్ కోసం ఫ్యూచర్ సిటీలో భూమి కేటాయింపు. అంటే ఫైట్ మాస్టర్లు ఉంటారు కదా సినిమాలో పనిచేసే వాళ్ళ కోసం ప్రాక్టీస్ చేసుకోవడానికి ఫ్యూచర్ సిటీలో కూడా కొంచెం ల్యాండ్ కేటాయించి వాళ్ళకు ఒక వేదిక ఏర్పాటు చేయబోతున్నారు. డిసెంబర్ 9 నాటికి అన్ని అంశాలపై తుది నిర్ణయం. సినీ కార్మికులకు అభినందన సభలో సీఎం రేవంత్ రెడ్డి. సినీ కార్మికులపై సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించారు. డిసెంబర్ 9 నాటికి వారి సమస్యల పరిష్కారంపై అధ్యయనం చేసి స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తామని హామీ ఇచ్చాడు. సినీ కార్మికుల కోసం రూపాయలు 10 కోట్లతో వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని, కొత్త సినిమాలకు టికెట్ల రేట్లు పెంచమని, నిర్మాతలు ప్రభుత్వం వద్దకు వస్తుంటారని, అలా పెంచిన టికెట్ల రేట్లలో నుంచి 20% సొమ్మును వెల్ఫేర్ బోర్డుకు డిపాజిట్ చేస్తారట. సినీ కార్మికులు కూర్చొని మాట్లాడుకోవడానికి అవసరమైన భవన నిర్మాణం కోసం ఇక్కడికి సమీపంలోని ప్రభుత్వ భూమిని కేటాయిస్తామని హామీ ఇచ్చారు. అలాగే కృష్ణానగర్ సహా చిత్ర పరిశ్రమపై ఆధారపడి బతుకుతున్న వారి పిల్లలకు ఉన్నతమైన విద్యను, ఉచిత విద్యను అందించి కేజీ నుంచి +2 ఇంటర్మీడియట్ వరకు ప్రభుత్వమే అందిస్తుందని, దీనికోసం త్వరలో స్కూల్ భవనాన్ని నిర్మిస్తామని కూడా చెప్పిండు. ఆ స్కూల్లోనే పిల్లలకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇంకా ఇది రెండో పేజీలోకి పోతే ఫుల్ వార్త ఉంది. సరే, ఆ విధంగా సినీ కార్మికులకు నిన్న జరిగిన మీటింగ్ లో సీఎం వరాల జల్లు కురిపించాడు. ఇంకొక వార్త తీసుకుంటే, టిఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో జాయిన్ అయిన మందలపు సాయిబాబా చౌదరి. కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన టిఆర్ఎస్ పార్టీ 114వ డివిజన్ మాజీ అధ్యక్షులు మందలపు సాయిబాబు చౌదరి తెలంగాణ రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ మరియు శేర్లింగంపల్లి శాసనసభ్యులు గాంధీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఏమంటుండు ఈ సందర్భంగా చేరిన మందల సాయిబాబు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధిని చూసి, అదేవిధంగా కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ నాయకత్వంలో కూకట్పల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో కేపీహెచ్బి కాలనీ 114వ డివిజన్ ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు చెప్పిండు. ఇంకోటి ఏంటంటే మనకు మాజీ మంత్రి హరీష్ రావు వాళ్ళ నాన్నగారు చనిపోయారు. హరీష్ రావుకు పితృవియోగం, తండ్రి సత్యనారాయణ కన్నుమూత, బావకు నివాళి అర్పించిన అక్కను ఓదార్చిన మాజీ సీఎం కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ నేతల చాలా ముఖ్య ముఖ్య నేతలు అందరూ వచ్చి నివాళులు అర్పించారు. మంత్రులు పొన్నం తదితరులు నివాళులు సంతాపం తెలిపిన CM Revanth, YS Jagan. Siddipet MLA Harish Rao ఇంట విషాదం నెలకొంది. హరీష్ తండ్రి తన్నీర్ హరీష్ సత్యనారాయణ కన్నుమూశారు. హైదరాబాద్ కోకాపేటలోని ప్రిన్స్ విల్లాస్ లో ఉంటున్నటువంటి ఆయన పార్థివ దేహాన్ని నిన్న ఉంచారు. అయితే ఈ విషయం తెలుసుకున్న మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత KCR, party working president KTR సహా పలువురు బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రముఖులు కూడా సంతాపం తెలిపారు. సరే, అదొకటి అయిపోయింది. సంతాపం తెలిపారు అందరూ హాజరై. ఇంకోటి అంతర్జాతీయ వార్త, పాకిస్తాన్ బరిదెగింపు, భారత పోస్టులపై దాడులు. అయితే పాకిస్తాను మళ్ళా ఒకసారి ఒక బరిదెగింపు వ్యవహారం చేస్తుంది. ఆపరేషన్ సింధూర్తో తీవ్రంగా దెబ్బకొట్టిన పాకిస్తాన్ సైన్యం తీరు మారలేదు. మనం ఆపరేషన్ సింధూర్తో వాళ్ళ సైన్యంపై దెబ్బ కొట్టినా కూడా వాళ్ళ తీరు మారలేదు. అయినా కూడా ఇంకా రెచ్చిపోయి మన మీద కామెంట్ చేస్తున్నారు, దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక వార్త బ్యానర్ ఐటమ్ గా ఫస్ట్ పేజ్ లో ప్రచురించారు. ఇంకోటి హైదరాబాద్ సిపి సజ్జనార్ ఒక సూచన చేశారు. డీప్ ఫేక్ మోసాలతో సేవ్ వర్డ్ టెక్నిక్ సూచించిన సిపి సజ్జనార్ ఏఐ టెక్నాలజీతో అప్రమత్తంగా ఉండాలని కూడా అందరికీ ఒక సూచన చేశారు. ఇంకోటి 30న జరిగే విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయండి. పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్స్ కోసం స్కాలర్షిప్స్ విడుదల చేయాలి. విద్యార్థుల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి శంకర్ అనేది ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండి నిన్న. ఎందుకంటే కాలేజీలో ఇప్పటికీ ఇంటర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలలో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ రాక కాలేజీలు నడపలేని పరిస్థితుల్లో కొంతమంది యాజమాన్యాలు ఉన్నారు కాబట్టి దానికి నిరసనగా 30 తారీఖు బంద్ ప్రకటించారు. బంధులన్నీ అన్ని కాలేజీలు పాల్గొని విజయవంతం చేయాలని పిలిపించిండు ఆ శంకర్, ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి. ఓకే, ఇవి ఈ రోజు ఉన్నటువంటి సామాజిక తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. మళ్ళీ మరో న్యూస్ వార్తతో మీ ముందుకు వస్తా. చూస్తూనే ఉండండి S10 news.